నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో చాలా రెసిపీస్లో Thyme Leaves అనేవి ఎక్కువగా వాడుతున్నారు. అసలు ఈ Thyme Leaves అంటే ఏంటి?
అవునమ్మా,
వీటి వల్ల ఏమైనా టేస్ట్ మాత్రమే వస్తుందా, లేదంటే నిజంగా పోషకాలు ఉన్నాయా? ఇలా ఎన్నో సందేహాలు చాలా మందికి ఉన్నాయి.
టేస్ట్ని దృష్టిలో పెట్టుకుంటే Thyme Leaves పెద్దగా తినక్కర్లేదు. ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే అందులో ఉన్న ఔషధ గుణాల వల్ల మనకి బెనిఫిట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి బాగున్నా బాగుపోయినా అందరూ వాడుకునే ప్రయత్నం చేస్తారని ఈరోజు ప్రత్యేకంగా దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం.
ముందుగా అసలు తెలియని వాళ్ళందరికీ కూడా Thyme Leaves అనేవి ఎలా ఉంటాయి, ఇవి ఎక్కడ దొరుకుతాయో చెప్తారా?
వీటినమ్మ మనం విత్తనాలు ఆన్లైన్లో దొరుకుతాయి కాబట్టి వాటిని కొనుక్కుని నేల మీద కానీ కుండీల్లో కానీ ట్రేల్లో కానీ చల్లుకుంటే పాలకూర ఎట్లా వస్తుంది, పుదీనా ఎలా వస్తుంది, అట్లా చక్కగా ఎదుగుతూ ఉంటుందన్నమాట.
అవును.
అలా పెంచుకోవచ్చు. నాటేమంటే వన్ మంత్లో మనం కట్ చేసుకుని వాడుకోవచ్చు. ఇది ఒక పుదీనా జాతి మొక్క లాంటిది అనమాట.
ఓకే.
సులభంగానే వస్తుంది. ఇది ఫ్రెష్గా పండించుకునే వారికి ఇది ఫ్రెష్ ఆకు మార్కెట్లో దొరకట్లేదు, డ్రై పౌడర్ మార్కెట్లో అమ్ముతున్నారు. ఈ ఆకుని ఎండబెట్టి పౌడర్ చేసి ఇప్పుడు వీట్ గ్రాస్ పౌడర్ ఎలా దొరుకుతున్నది అలా అనమాట. పౌడర్ ఒక పావు కేజీ కొనుక్కుంటే నూట యాభై నూట ఎనభై రూపాయల మధ్యలో సుమారుగా లభిస్తూ ఉంటుంది అనమాట. పౌడర్ ఫామ్లో ఇప్పుడు ప్రస్తుతం వాడుకోవడానికి అవకాశం ఉంది. కాస్త ప్రకృతి ప్రేమికులు కుండీల్లో నేల మీద చల్లుకునేవారు విత్తనాలు తెచ్చుకు చేసుకుంటే the best అనమాట. ఆకుకూరలు ఎలా వండుకుంటాం అలా దీన్ని వండుకోవచ్చు. ఆకులు కట్ చేసుకుని కషాయంగానే త్రాగొచ్చు. ఇంకా మనకి ఎక్కువ పండింది అనుకోండి ఎండబెట్టి పౌడర్ చేసుకుని దాచుకుని కూడా అన్ సీజన్లో అయితే ఎప్పుడన్నా కుదరినప్పుడు మనం వాడుకోవచ్చు.
ఉపయోగించు.
ఇది చీప్ అండ్ బెస్ట్ విత్తనాలు చల్లుకోవటం అనేది.
అయితే డాక్టర్ గారు, మీరు ఇందాక చెప్పారు దీన్ని ఒక ఔషధంలాగా వాడుకోవాలి మనము అని చెప్పేసి. మరి ఔషధంలా వాడుకోవాలంటే కనుక దాంట్లో ఉన్న ఔషధ విలువలు తెలుసుకుంటే బాగుంటుంది కదా?
ఇప్పుడు మనము చెప్పుకోబోయేది ఏంటంటే పౌడర్లో ఉండే పోషకాలు, ఎందుకంటే మార్కెట్లో దొరికేది అది కాబట్టి దాని పోషకాలు చెప్పుకుందాం. వంద గ్రాములు Thyme Leaves యొక్క పౌడర్ తీసుకుంటే నూట పదకొండు కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది అనమాట. పిండి పదార్థాలు ఇరవై ఐదు గ్రాములు, మాంసకృతులు ఐదు గ్రాములు, కొవ్వులు దగ్గర దగ్గర రెండు గ్రాములు, పీచు పదార్థాలు మాత్రం పద్నాలుగు గ్రాములు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఎక్కువ ఫైబర్ ఉంది పౌడర్ కాబట్టి. ఇందులో విటమిన్ సి మెయిన్గా నూట అరవై మిల్లీగ్రాములు ఉందన్నమాట. విటమిన్ బి సిక్స్ చాలా ఎక్కువ ఉంది అన్నిటికంటే. ఇందులో ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉంది. అది చాలా తక్కువ సరిపోతుంది కానీ ఎక్కువ ఉంది. ఇవి స్థూల మరియు సూక్ష్మ పోషక విలువలు Thyme Leaves పౌడర్లో ఉన్నవమ్మ.
అయితే డాక్టర్ గారు, అసలు ఈ Thyme Leaves ఏ సమస్యలు ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవచ్చో చెప్తారా?
ఈ Thyme Leaves యొక్క పౌడర్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నప్పుడు five hundred milligrams B six ఉందని చెప్పాం కదమ్మా. ఈ బి సిక్స్ అనేది మన శరీరంలో Gaba అనే మంచి హార్మోన్ ఉత్పత్తికి బాగా సహకరిస్తుంది.
ఓకే.
దాని ప్రొడక్షన్ బాగా పెరగటానికి ఇది సపోర్ట్ చేస్తున్నది అనమాట. ఈ Gaba హార్మోన్ ఏంటంటే మూడ్ స్టేబుల్గా ఉండటానికి, మూడ్ కాస్త ఎప్పుడన్నా ఇరిటేషన్గా ఉందనుకోండి మళ్ళీ వెనక్కి రప్పించి కామ్ డౌన్ చేయటానికి, అందుకని కామింగ్ హార్మోన్ అంటారనమాట దీన్ని. స్టేబుల్ హార్మోన్ అంటే మన స్టేబుల్గా ఉండేట్టు చేస్తుంది అనమాట.
అంటారు.
ఇవి మొలకల్లో ఎక్కువ ఉంటుంది. మరి మొలకలు తిన్న వారికి ఇది కొంచెం బాగా తయారవ్వాలంటే పెసలు, బొబ్బర్ల, శనగల మూడుగుల్లో అన్నిటికంటే ఎక్కువ అందులో ఉంది. మనలో తయారవుతుంది, ఆహారం ద్వారా కూడా మనం పంపించవచ్చు.
పంపించాలి.
అందుకని Thyme Leaves యొక్క పౌడర్ను వాడుకుంటే మాత్రం ఈ Gaba హార్మోన్ ఈ రోజుల్లో చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే డిస్టర్బ్ అయ్యి వెనక్కి రాలేకపోతున్నారు. అందుకని ఎక్కడికక్కడ మనకి ఇరిటేషన్స్ని తగ్గించడానికి అంత మంచిది కాబట్టి దాని కొరకు దీన్ని వాడుకోవటం చాలా మంచిది.
ఓకే.
ఇక రెండోది తీసుకుంటే క్యార్వకాలు, థైమాల్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఈ పౌడర్లో ఉన్నాయి. దీన్ని ఉపయోగించటం ద్వారా హ్యాపీ హార్మోన్స్ అయిన డోపమిన్, సెరటోనిన్ ఈ రెండు ప్రొడక్షన్ బాడీలో బాగా పెరుగుతాయట. అంటే ఈ రెండు ఉండటం వల్ల మూడ్ మనకి ఎప్పుడు స్టేబుల్గా ఉంటుంది. యాంగ్జైటీ, స్ట్రెస్ ఇట్లాంటివి బాగా తగ్గించే హార్మోన్స్ ఇవి.
ఓకే.
అంటే ఇవి ఉత్పత్తి అవ్వాల్సిన మోతాదులో ఉత్పత్తి అవ్వక చాలామంది రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ముఖ్యంగా మెంటల్లీ. అలాంటి ప్రాబ్లమ్స్ తగ్గించడానికి అతి ముఖ్యమైన హ్యాపీ హార్మోన్స్ రెండు ప్రొడక్షన్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఇవి ఎక్కువ మోతాదులో ఉంది కాబట్టి ఆ ప్రొడక్షన్ ఎంకరేజ్ చేస్తుంది అనమాట బాడీలో. కాబట్టి ఈ కోణంలో మనం దీన్ని అట్లా వాడుకుంటే చాలా చాలా మంచిది. ఇప్పుడు వరకు చెప్పిన రెండు లాభాలు మానసికమైన లాభాలని బాగా అందిస్తుందని అర్థమైంది మనకి. ఇంకా ఈ పౌడర్లో స్త్రీలకు ఎక్కువ లాభాన్ని కలిగించే స్పెషల్గా ఉన్నాయని చెప్పొచ్చు. లినలాలు, పీకైము, థైమాల్ అన్నట్ల కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తున్నాయంటే బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా రక్షించడానికి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాయి. అంటే స్త్రీలలో సహజంగా ఏజ్ పెరిగే కొద్దీ వచ్చే ఈస్ట్రోజన్ హార్మోన్ల యొక్క మార్పుల ప్రభావం చేత కూడా బ్రెస్ట్ క్యాన్సర్ దగ్గర దగ్గర ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పైన కనపడుతున్నది ఈ రోజుల్లో. ఆ క్యాన్సర్ రాకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది. అలాగే కణాల్లో ఉండే డిఎన్ఏలో మార్పులు చెందినప్పుడు కణం రూపాంతరం చెంది వేరే రకంగా మారిపోయే రోగాలు ఎక్కువ వస్తాయి. అలాంటి డిఎన్ఏ రిపేర్ జరగటానికి ఈ కెమికల్ కాంపౌండ్స్ బాగా ఉపయోగపడుతున్నాయి.
పడుతుంది.
ఇంకొక లాభం తీసుకుంటేనమ్మా, ఈ పౌడర్లో ఉన్న హ్యాపీ హార్మోన్స్ను ఉత్పత్తి చేసే గుణం వల్ల చాలామందికి ఈ మధ్య పార్కిన్సన్స్ డిసీజ్ వస్తున్నది. ఇవి డోపమిన్, సెరటోనిన్ లాంటి హార్మోన్స్ ఉత్పత్తి తగ్గటం వల్ల ఇలాంటి జబ్బులు వస్తాయి. ఇట్లా నరాలు వణుకుతుంటాయి, కంట్రోల్ తప్పిపోతుంది, చీటికి మాటికి ఊరికి ఏడుస్తుంటారు, ఇట్లాంటి ప్రభావాలు పడుతుంటాయి. ఇది లైఫ్లో పోవటం అనేది ఉండదు, రాకుండా చేయటానికి ఇది భలే పనికొస్తుంది అనమాట.
ఓకే.
అట్లాగే దీంతోపాటు విటమిన్ సి దగ్గర దగ్గర వన్ సిక్స్టీ మిల్లీగ్రామ్స్ ఉంది, చాలా ఎక్కువ. మనకి యాభై మిల్లీగ్రాములు వంద మిల్లీగ్రాముల మధ్యలో సరిపోతుంది. ఇంత పౌడర్ వాడితేనే చాలా ఎక్కువ విటమిన్ సి బాడీకి కావాల్సినంత వచ్చేస్తుంది.
వెళ్ళిపోతుంది.
ఇమ్యూనిటీ బూస్టింగ్ చాలా చాలా మంచిది అనమాట.
ఓకే.
ఈ Thyme Leaves నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్టెడ్ తీస్తున్నారు. ఈ థైమ్ ఆయిల్ అని మార్కెట్లో దొరుకుతుందండి. ఇది పింపుల్స్ ఉండేవారికి చాలా మంచిదని చెప్పొచ్చు. ఆ పింపుల్స్ రావటానికి కారణమయ్యే బ్యాక్టీరియాలని చంపేయటానికి, పోర్స్లో ఏదైనా ఆయిల్ బ్లాక్ అయ్యి అక్కడ కురుపులాగా పింపుల్లాగా రావటానికి కారణాన్ని నివారించి మరి అక్కడ మచ్చపడకుండా హీలింగ్ బాగుండటానికి, మళ్ళీ ఫర్దర్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అక్కడ వచ్చి ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి థైమ్ ఆయిల్ అలాంటి పింపుల్స్తో బాధపడేవారు మసాజ్ లాగా చేసుకుని కాస్త ఆవిరిలా పట్టుకుంటే వాళ్ళకి పింపుల్స్ నుంచి ఉపశమనం బాగా కలగటానికి ఇది పనికొస్తుంది అనమాట.
మరి డాక్టర్ గారు, ఇప్పటివరకు చెప్పిన దాని ప్రకారం దీన్ని ఆకులుగా ఉపయోగించుకోవచ్చు, పౌడర్గా ఉపయోగించుకోవచ్చు, ఆయిల్గా ఉపయోగించుకోవచ్చు అని చెప్పారు కదా.
మరి ఇలా ఉపయోగించుకోవాలనుకుంటే కనుక దానికి ఏమైనా ప్రాసెస్ ఉంటుందా? అంటే ఒకవేళ పౌడర్ తాగాలంటే కషాయంలో తాగాల, అలాంటి విశేషాలు చెప్తారా?
మామూలుగా మనం విత్తనాలు కొనుక్కున్నామా, కుండీల్లో కానీ నేల మీద కానీ చల్లుకుని థైమ్ లీవ్స్ని ముప్పై రోజుల్లో పండించుకున్నాం అనుకోండి, ఇక పౌడర్ అక్కర్లా. అప్పుడు ఏంటంటే ఈ ఆకుల్ని కట్ చేసేసి కాస్త నీళ్ళల్లో వేసేసి మరిగించుకుని ఆకులు తీసేస్తాం. ఆ టీని ఒక కప్పు లేకపోతే ఒక కప్పున్నర అట్లా త్రాగేస్తాం తేనె కలుపుకొని. ఇది ఫ్రెష్ ఫామ్లో బెనిఫిట్స్ ఇప్పుడు చెప్పినవన్నీ వస్తాయి అన్నమాట.
ఓకే,
ఆయిల్ అంటే ఇందాక చెప్పినట్టు ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి మొటిమలకు మాత్రం ఇది పనిచేయదు.
అప్లికేషన్ పనికి వస్తుంది.
ఎవరైతే ఇట్లా పండించుకోవటం మనకు కుదరట్లేదు అన్నప్పుడు మరి ఆన్లైన్లో పౌడర్ దొరుకుతుంది కాబట్టి అలా పౌడర్ తెప్పించుకుని దాన్ని ఒక గ్లాసు నీళ్ళల్లో పొయ్యి మీద పెట్టి వేసేసేసి ఒక హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరగనివ్వాలి. ఆ పౌడర్లో ఉండే ఈ కెమికల్ కాంపౌండ్స్ అన్నీ డికాక్షన్లోకి వస్తాయి.
ఓకే,
దాన్ని వడకట్టి ఆ డికాక్షన్ని కాఫీలాగా కప్పులో పోసుకుని తేనె కలుపుకొని ఇట్లా త్రాగొచ్చు. ఈ రెండు రూపాల్లోనూ దీన్ని ఉపయోగించుకోవటం మంచిదని చెప్పొచ్చు అమ్మ.
విన్నారు కదండి. మరి ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో మనందరికీ తెలియని విశేషాలు ఇంకా చాలానే ఉన్నాయి. మరి దానిలో భాగంగానే ఈ రోజు డాక్టర్ గారు థైమ్ ఆకులని ఎందుకు ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలో కూడా చెప్పారు. కాబట్టి ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా థైమ్ ఆకుల్ని మీ అందరూ కూడా ఆరోగ్యానికి ఉపయోగించుకోవడానికి ప్రయత్నించి చూడండి.